ధర్మరాజు చేసిన రాజసూయ యాగంలో దక్షిణ దేశాలను జయించటానికి అర్జునుడు సైన్యంతో బయలుదేరాడు. దక్షిణాన ఉన్న హిందూ సముద్రాన్ని చేరుతాడు. అక్కడ శ్రీరాముడు లంకకు కట్టిన వారధిని చూసి పరిహాసంగా నవ్వుతాడు. దాంతో హనుమంతుడికి కోపం వచ్చింది. ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. అర్జునుడు నేను బాణాలతో ఇంతకన్నా గట్టి వారధిని నిర్మిస్తాను అని ఆంజనేయుడికి చెబుతాడు. ఆంజనేయుడు దానిని కూల్చివేస్తాను అంటాడు. నేను ఓడిపోతే నీకు సేవ చేస్తాను అని ఒకరికొకరు అంటారు. అర్జునుడు బాణాలతోటి సేతువును నిర్మిస్తాడు. ఆంజనేయుడు దానిని తునాతునకలు చేయకుండా ఎవరికీ తెలియకుండా దాని కింద శ్రీకృష్ణుడు తాబేలు రూపంలో ఉండి సేతువుని రక్షిస్తాడు. ఆంజనేయుడు ఓటమిని అంగీకరించాడు. అర్జునుడు విజయ గర్వంతో విర్రవీగాడు. కృష్ణుడు ఒళ్ళంతా రక్తంతోటి బయటికి వస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, ఈ జయం నీది కాదు, ఆంజనేయుడిది. నేను వారధి కింద వీపు పెట్టి మోయకపోతే అది హనుమ ఒక్క లంఘనానికే విరిగి ముక్కలయ్యేది. నీ పరువు కాపాడడానికే నేను శ్రమించాను, బాధ భరించాను అని చెబుతాడు. హనుమకు నేను రాముడిగా కృష్ణుడిగా ఉంటున్నానని తెలియదు. అంతేకాదు, ఆంజనేయుడు వాయుపుత్రుడు, నీకు సోదరుడు అని చెబుతాడు. దానితోటి అర్జునునికి గర్వభంగం కలిగి సిగ్గుపడి తన తప్పుకు పశ్చాత్తాపపడతాడు. హనుమను ఆశ్రయించి క్షమాపణ కోరుతాడు. హనుమంతుడు శ్రీకృష్ణుణ్ణి శ్రీరామునిగా గుర్తిస్తాడు. శ్రీకృష్ణుడు ఆంజనేయుణ్ణి కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని రథంపై ఉండి అర్జునునికి విజయం చేకూర్చమని అనుగ్రహిస్తాడు. అప్పటి నుంచి అర్జునుని రథం మీద జెండాపై హనుమ ఉండి మహాభారత యుద్ధంలో అతని విజయానికి కారకుడవుతాడు. దాన్నే కపిధ్వజం అంటారు.